హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. అందరూ వంటలు అయిపోయినాయండి. ఈరోజు బాబుకి బాక్స్ లేదు, ఇలా మధ్యాహ్నం వరకే. ఇలా వాళ్ళ స్కూల్లో కొద్ది గ్రాండ్ పేరెంట్స్ పార్టీ ఉంది. అంటే పేరెంట్స్ కాదు, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ వరకే. మా అమ్మ నాన్న అయితే ఇక్కడ లేరు, అందుకనే బాబు వాళ్ళు ఒక్కళ్ళే రమ్మని చెప్పారు, అందుకనే బాబు వాళ్ళు పోయారు. ఇక బాబు టిఫిన్ చేసి వెళ్ళాడు, లంచ్ కూడా రెడీ చేయలేదు, ఇప్పుడు చేస్తున్నా. వచ్చేలోపు కాకరకాయ కర్రీ వండుతున్నా. మా బాబు కూడా తింటాడు ఇది, చిన్న బాబు, పెద్ద బాబు తింటాడు కానీ చిన్న బాబు అయితే తింటాడు, అందుకనే చేస్తున్నా. మీరేం చేశారో కామెంట్ చేయండి. నేను కాకరకాయ కర్రీ ఎలా చేస్తానో వీడియో పెడతా, ఫుల్ వీడియో. అది మన యూట్యూబ్లో Prameela vannala Prameela యూట్యూబ్ ఛానల్, నా యూట్యూబ్ ఛానల్ పేరు అది, చూడండి. అందులో అలా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు మీతో ముచ్చట పంచుకుందామని చేశానండి, వీడియో చేద్దామని పెట్టా, లాంగ్ వీడియో. ఇప్పుడు యూట్యూబ్ చేసే వాళ్ళందరూ మంచి వాళ్ళు కాదండి. ఇప్పుడు మన బాధలు ఏంటనేది మనకు తెలుసు. మన బాధలు బట్టి మనం దాన్ని, ఆ బాధల్ని మన బాధలు మనమైతేనే తీర్చుకోగలం, ఏరే అన్న వాళ్ళు తీర్చరు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో చెప్పండి. ఇప్పుడు మంచి నా భర్త నా తల్లిదండ్రులకి లేని అభిప్రాయం ఏరే వాళ్ళకి ఎందుకు అన్నదండి నా ఫీలింగ్. నా భర్తతోటి నేను వీడియో తీస్తున్నాం, మేమిద్దరం అనుకొని చేస్తున్నాం. నా తల్లిదండ్రులకి బాధ లేదు. నేనేమో అడ్డగోలుగా వీడియోలు అడ్డగోలుగా ఏం చేయట్లేదు కదండి. వాళ్ళ అనుమతితోటి మంచి ఏదో ఒక రూపాయి వస్తే దేనికో దానికి తోడవుతుంది, పాలకి నీళ్ళు తోడన్నట్టు అలా చేస్తే ఏదో ఒకటి వస్తుందని ఆధారంతో చేస్తున్నాం. కానీ అదేం అడ్డగోలు చేయట్లేదు కదండి. ఇప్పుడు మనం కష్టపడి చేసేదానికే పేర్లు వంకలు పెడితే భర్తను మోసం చేసి అడ్డగోలుగా బతికే వాళ్ళ బతుకులు అయ్యి ఒక బతుకులేనానండి. వాళ్ళు నీతులు చెప్తే నేను వినాలా చెప్పండి? మీరే కామెంట్ చేయండి నాకు అది. నేను వాళ్ళు చెప్తున్నారని నేను యూట్యూబ్ బంద్ చేసుకోవాలా, నేను చేయాలా అన్నది నాకు కొద్దిగా బాధ ఉందండి. ఇప్పుడు మా కళ్ళ ముందే తప్పులు చేసుకుంటే తిరుగుతున్నారు, వాళ్ళు నీతులు చెప్తే నేను వినాలా, నేను బాధపడాలా అనేది నా బాధ అండి. కష్టపడి నా భర్తకి నా తల్లిదండ్రులు లేని అభ్యంతరాలు ఈ బయట జనాలకి ఏంటో నాకు అర్థం కావట్లేదండి. నరం లేని నాలుక నాలుగు విధాలుగా వంకలు తిరిగినట్టు మాట్లాడతారు, అది నిజమే, మనం చూస్తున్నాం, లోకాన్ని చూస్తున్నాం. కానీ అలా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే బాధ అనిపిస్తుంది కదండి కొద్దిగైనా.
వాళ్ళు కరెక్ట్గా లేరు నన్ను అనడానికి నేను వాళ్ళ మాటలు పట్టించుకోను. కానీ మీ అభిప్రాయం మీతోటి పంచుకోవాలనిపించింది కాబట్టి మీతోటి పంచుకుంటున్నా, అంతే అండి, అంతకుమించి ఏం లేదు. దేవుడు ఎటు నడిపితే అటు నేను దేవుడి ప్రకారమే నడుస్తానండి. దేవుడు నాకు చేతనైనంత వరకు మాకున్న దాంట్లోనే మేము తింటాం, మాకున్న దాంతో మేము బతుకుతాం. ఒకళ్ళ సాయం అడగను, ఒకళ్ళ దగ్గర పోయి అడగను, చేయను. ఇబ్బంది అయినా సరే నేను పడుకుంటుంటా కానీ ఒకళ్ళ తోడుకు పోతే పోను. నా ఇల్లు ఏందో, నా షాప్ ఏందో, నేనేంటో, అంతేగాని ఒకళ్ళ జోలికి పోను, ఒకళ్ళు ఊసుకు పోను, ఒకళ్ళ దారికి పోను. కానీ నోటికొచ్చినట్టు ఊరు కుక్కలు మురుగుతూ ఉన్నాయిలేండి కొన్ని కొన్ని. అందుకనే ఇది మీతో పంచుకుందామని నేను వీడియో చేస్తున్నా. అది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? వాళ్ళ మాటలు పట్టించుకొని నేను వాళ్ళ మాటలు విని పట్టించుకొని నేను ఇలా వీడియో నేను యూట్యూబ్ బంద్ చేసుకోవాలా, ఒకరితోటి ఎందుకని నడుపుకుంటుండాలా? కామెంట్ చేయండి. మీ కాడ కూడా మీ చుట్టుపక్కల కూడా ఇలానే ఉన్నారండి, ఉంటే అది కూడా చెప్పండి, కామెంట్ చేయండి. మీరు చెప్పితే మీరు అన్నదాని ప్రకారం నేను ఇది మంచి ఇది చెడక ఒకళ్ళ గురించి పట్టించుకోవద్దు, నీది నువ్వు చేసుకో అని మీరు ధైర్యం ఇస్తే నాకు అదొక ధైర్యంగా ఉంటుంది. అందుకనే మీ అభిప్రాయం తెలుసుకుందామని నేను చేశానండి, ఈ వీడియో చేస్తున్నా. నాకు అంతగా మాట్లాడడం రాదు కాబట్టి ఏదో మాట్లాడుతున్నా, తప్పులుంటే అర్థం చేసుకోండి, కానీ సపోర్ట్ చేయండి, ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. చేయాలా వద్దన్నది కూడా మీరే చెప్పండి. ఏం కాదక్క అట్లనే చేసుకో అని కూడా చేయొచ్చా లేదా అన్నది కూడా చెప్పండి. ఒకళ్ళ మాటలు పట్టించుకొని కానీ అలా మాట్లాడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? భర్తను మోసం చేసి భర్త ఉండంగానే ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు ఇంటికి వచ్చి ఒకళ్ళు సొమ్ముతోటి బతికేటోళ్ళు కూడా నీతులు చెప్తుంటే ఆ నీతులు నేను వినాలంటారా? నిన్ను పట్టించుకోమంటారా? నన్ను పట్టించుకోమంటారా? మా నాన్న ఒక్కటే చెప్తాడండి ఎప్పుడైనా కూడా, మన కష్టపడ్డ సొమ్ము మనకి తినడానికి లేకపోయినా, కట్టుకున్న గుడ్డకి అంత లేకపోయినా, కట్టుకున్న గుడ్డకి కట్టుకోవడానికి గుడ్డ, తినడానికి ఒక ముద్దుంటే చాలు. నీతి తప్పి ఎప్పుడైనా బతకొద్దు. ఆ నీతి తప్పి బతికే బతుకు బతుకు కాదు. ఆ టైం వస్తే మాత్రం చావడమే బెటర్ అని ఒక్కటే మాట మా నాన్న చెప్పేది ఎప్పటికైనా కూడా. చెడుగా బతికితే చెడుగా బతికే ఛాన్స్ అసలు చెడుగా ఆలోచన అనేది మాకు రాదండి మా ఇంట్లోకి. మేము ముగ్గురు ఆడపిల్లలం, మా నాన్నకి ఒక తమ్ముడు ఉన్నాడు, మాకు నలుగురికి పెళ్ళిళ్ళు అయినాయి.
నలుగురిని చదివిపించాడు ఆయన ఒక్కడు కష్టంతో. వాళ్ళు ఇప్పటికీ కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టాన్ని మేము తోడు పంచుకోకపోయినా, మా కష్టం మా దాంట్లో వాళ్ళు ఆశపడకపోయినా కూడా మేము వాళ్ళకి తలవంపులు తేకుండానే బతకాలని కోరుకుంటాం ఎప్పటికైనా కూడా. మేమైతే అలానే బతుకుతున్నాం. కట్టుకున్న భర్తలు అర్థం చేసుకుంటారు మా బాధ ఏదైనా కూడా. కానీ బయట వాళ్ళకి వస్తుంది చూసారా, ఇలా ఏదైనా ఇలా అంటే మా సొమ్ము మేము తినుకుంటూ ఒకళ్ళ మీద ఆధారపడకుండా బతికినా కూడా అది తప్పేనా? వీళ్ళు చూడండి ఎట్లా బతుకుతున్నారు, వీళ్ళకి చూడండి ఏమున్నాయో, వీళ్ళకి ఏది కొనుక్కున్నా తప్పే. అయిన వాళ్ళే అంతగానో ఏడుపు. నరుల చూపుకి అంటారు కదండి పెద్దవాళ్ళు, అలా ఉంది మా పరిస్థితి. అయినా దేవుడే ఉన్నాడు అన్నిటికీ అని దేవుడి మీద భారం వేసి ముందుకు నెట్టుకుంటూ పోతున్నాం. కానీ ఏదో ఒకళ్ళు మొత్తుకున్నారు మురిగారని నేను ఎప్పటికీ బాధపడనండి. ఏమంటారు, నిజమే అంటారా? అందుకనే మీతోటి పంచుకోవాలనిపించి చేశానండి. అలాగే కర్రీ కాకరకాయ ఫ్రై చేస్తా, కాకరకాయ కర్రీ చేస్తా. మీరు ఎలా చేస్తారో చూడండి, నేను కూడా చేసి పెడతాను. ఓకేనండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకేనండి.